నీవు నీలోని ఆ పవర్ కార్డును సాకెట్లో పెట్టాలి, నీలోని ఆ శక్తిని జాగృతం చేయాలి. నీవు నీలోని ప్రేరణను కనుగొన్నప్పుడు నీవు నీ జీవితంలో ఎటువంటి లక్ష్యాన్నైనా సాధించగలవు. ఈ చిత్రంలోని వ్యక్తి మనలోని ఆత్మశక్తిని సూచిస్తాడు. అతను స్వయంగా తన శక్తిని జాగృతం చేసుకుంటున్నాడు, ఎవరిమీద ఆధారపడకుండా. నీవు కూడా నీ జీవితంలో ఇలాంటి శక్తిని కనుగొనాలి. నీవు నీ లక్ష్యాలను సాధించడానికి ఇతరులపై ఆధారపడకు, నీవే నీ ప్రేరణ అవ్వు. నీవు నీలోని ఆ శక్తిని మేల్కొల్పితే నీవు నీ జీవితంలో ఎటువంటి అడ్డంకులనైనా దాటగలవు. నీవు నీలోని ఈ శక్తిని విశ్వసిస్తే నీవు ఎంత ఎత్తుకు ఎగరగలవో చూడు. ఈరోజు నీవు ఒక నిర్ణయం తీసుకో. నీవు నీలోని ప్రేరణను కనుగొని నీ లక్ష్యాల కోసం కష్టపడు. నీవు ఒకరోజు నీ స్వప్నాలను గుర్తుంచుకుని వాటికోసం ముందుకు అడుగు వేయి.